హాయ్ అన్న, అందరికీ నమస్కారం. ఒక ఆటో డ్రైవర్గా నేను చూపించే రెస్పాన్సిబిలిటీ ఎలా ఉంటుందో మీరందరూ చూడండి. కమాన్. ఆటో డ్రైవర్ అంటే ఓన్లీ వచ్చి ముఠా వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళిపోయి అక్కడ దింపేసి తోలడం కాదన్న. వచ్చినమ్మంటే ముఠా వాళ్ళని ఎక్కించుకునే ముందు టైర్లు అనేవి చెక్ చేసుకోవాలి. ఇవి ఉన్నాయా గాడీలు, వీటిల్లో రాళ్ళు ఉంటాయి, చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి. ఆ రాళ్ళ వల్ల కూడా టైర్లు డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి, ప్యాచీలు పడుతూ ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతూ ఉంటాయి. మనం సింగిల్గా ఉన్నంత వరకు ఏమవ్వదు. ఒక 10-15 మంది ముఠా వాళ్ళు ఎక్కితే వాళ్ళని సురక్షితంగా భద్రంగా ఇంటికి తీసుకెళ్ళి దింపాలి. కాబట్టి మనం ఇవన్నీ చెక్ చేసుకోవాలి ఫస్ట్. నేనైతే జస్ట్ ఇప్పుడే ఈ ట్రెన్ని స్కూల్తో దీంతో ఉన్న రాళ్ళన్నీ అటు ఇటు తిప్పి మొత్తం క్లియర్గా క్లీన్ చేసేసా, మొత్తం తీసేసా. ఎప్పటికప్పుడు నేను టైర్లో గాలి ఉందా లేదా, రాళ్ళు ఉన్నాయా లేవా అలాంటివన్నీ చెక్ చేస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్క ఆటో డ్రైవరు నేర్చుకోవాల్సింది ఇదొకటే. ఫస్ట్ అయితే టైర్లు అన్నిటినీ మంచిగా చెక్ చేసుకోవాలి, గాలి కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఇంకా చాలా దూరం ప్రయాణిస్తూ ఉంటాం, డీజిల్ కూడా చూసుకోవాలి మనం. ఇంజిన్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. నేనైతే అన్ని వైపులా తిరిగి ప్రతి ఒక్క టైర్ని చెక్ చేసి మొత్తం క్లియర్గా ఇప్పుడు నేను ఉంచుకున్నాను. ముఠా వాళ్ళ దగ్గరకు వచ్చాను అనమాట. ఇంకో 10 నిమిషాల్లో వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఒక 15 మంది దాకా ఉన్నారు. వాళ్ళని ఇక్కడ నుంచి ఒక 15 కిలోమీటర్లు అంటే మా ఊరు 15 కిలోమీటర్లు వస్తుంది ఇక్కడ నుంచి. అక్కడ తీసుకెళ్ళి వాళ్ళని అక్కడ దింపాలి. అందరు మా వాళ్ళే కాబట్టి నేను ఎప్పుడు అప్పుడు చెక్ చేస్తూ ఉంటాను, అందరినీ భద్రంగా ఇంటికి తీసుకెళ్తూ ఉంటాను. మీరు కూడా ప్రతి ఒక్క డ్రైవరు, ఆటో డ్రైవర్ అయినా సరే, ఏ డ్రైవర్ అయినా సరే టైర్లు అనేవి చెక్ చేసుకోండి, గాలి కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోండి. మనం ఎంత జాగ్రత్తగా మనం ఈ వెహికల్స్ మీద మనం ఎంత జాగ్రత్త చూపిస్తే మనం వెహికల్ ఎక్కేటోళ్ళు కూడా అంత జాగ్రత్తగా ఉంటారు. ఇదే నేను అందరికి కోరుకునేది. కష్టమే అన్న, డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరి లైఫ్ కష్టమే. నా లైఫ్ కూడా అలాగే ఉంది, కానీ తప్పదు, ప్రతి ఒక్కరి కోసం మనం చేయాలి.